ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 28వ తారీఖు 1వ నెల 2025న తెల్లవారి 7 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంతా క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నా, క్లారిటీగా మీరు చూడండి. ముఖ్యంగా మన వీడియోలు చూస్తే మరి అన్నదమ్ములకి, మరి అక్క చెల్లెమ్మలకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను నేను రుణపడి ఉంటానని కూడా తెలియపరుచుకుంటున్నా. ఈ వెహికల్ చూడండి, టొయోటా వినోవా అంటే 14 మోడల్ అండి. 14 మోడలు సూపర్గా ఉంది condition. AC system, centre lock, remote, 14 model అండి. అదర్ స్టేట్ బండి కేవలం 5 లక్షల రూపాయలకే వదిలిపెడతామండి. అంటే 5 lakhsకే 14 మోడలు. అవుట్లుక్ చూడండి, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. అదేవిధంగా ఎర్టిగా చెప్పా చూడండి, 7 సీటర్ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. 14 మోడల్ అండి. కాబట్టి అయినంత త్వరగా ఈ వెహికల్ కూడా ఇస్తాను. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, స్విఫ్ట్ వీడిఐ 2008, 5 సంవత్సరాలు రిజిస్టర్ కార్డు కూడా ఉంది. మరి 30,000 రూపాయలు స్క్రీన్ టచ్ కూడా ఉందండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఇటువంటి వెహికల్స్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మారుతి ఈకో 2010 చూడండి, సూపర్గా ఉంది. 2,10,000 రూపాయలకి ఈ వెహికల్ కూడా వదులుతా. చూడండి, అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా వెర్నా, అబ్బా వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. ఫ్లూడిక్ 1.6 చూడండి, అవుట్లుక్ చూడండి, వైట్ కలరు. ఆ నెంబర్కి వెళ్ళండి డబ్బులు. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. కాబట్టి 4447 అనేసి ఒక ఫ్యాన్సీ నెంబరు. వైట్ కలర్ బండి, 4 4 alloy wheels, AC system, centre lock, remote, outlook సూపర్గా ఉందండి. కండిషను తీస్తే ఇటువంటి వెహికల్ తోలాలండి. సూపర్గా ఉంది కండిషను. వెర్నా అంటే ఒక బ్రాండ్ ఐటమ్ కాబట్టి అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. రేట్ ఎంత అంటారా? 3,35,000కే వదులుతానండి. అంటే 3,35,000కి 1,00,000 కిలోమీటర్లే తిరిగిండేది, 1,00,000 చిల్లర కిలోమీటర్లు తిరిగిండేది. సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు అంతూ క్లారిటీ చెప్తున్నా. 3,35,000, 3,35,000కే వదులుతానండి.
టాటా సఫారీ. టాటా సఫారీ అంటే ఒక బ్రాండ్ అండి. అబ్బా, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. ఇది కాస్ట్ ఎంత అంటారా? 2,55,000కే టాటా సఫారీ ఇస్తానండి. 2007. మళ్ళీ ఈ ఓమ్ని చూడండి, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, స్కోడా. స్కోడా బండి అంటే ఆటోమేటిక్, సన్ రూఫ్ చూడండి, సూపర్గా ఉంది. 12 మోడల్, 9 మోడలు, ఏసీ గీసీ సిస్టమ్, సెంటర్ లాకు, సన్ రూఫ్ ఉందండి. పెట్రోల్ వెహికల్. మరి ఆ వెహికల్ కేవలం 2,75,000కి ఇస్తానండి. 9 మోడలు పోలో 2011, 2,25,000కి ఇస్తా. సుమో 1,00,000 రూపాయలకి ఇస్తా కేవలం. బొలెరో 2 ల్యాక్స్కి ఇస్తా. 14 మోడలు, నిసాన్ సన్నీ 12 మోడల్ అండి. సూపర్గా ఉంది condition, AC system, central lock ఎక్సలెంట్గా ఉంది. 3 లక్షల రూపాయలకి ఈ వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మనం ఎక్కడ తెస్తున్నాం, ఎక్కడ ఇస్తున్నాం అనేసి మీకు అంతూ క్లారిటీ చెప్తున్నా. మరి అన్నా మల్లన్న మీరు యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు, లేట్గా అప్డేట్ అవుతా ఉన్నాయి అనుకుంటారు. కాబట్టి సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్. 11 మోడలు సూపర్గా ఉంది వెర్నా ఫ్లూయిడిక్ చూడండి, ఈ 3,35,000. అదేవిధంగా 12 మోడల్ అండి, నిసాన్ సన్నీ సూపర్గా ఉంది, diesel vehicle, central lock, remote AC, కేవలం 3 లక్షలకి ఇస్తా. ఎర్టిగా ఇటువంటివన్నీ వస్తుంటాయి. వోల్స్ వేగన్ వెంటో 2011, 12 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ 3 లక్షలకి ఇస్తానండి. సూపర్గా ఉంది, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. కే రిజిస్ట్రేషను. అదేవిధంగా పోలో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ ఎంత అంటారా? కేవలం 2,55,000కే వదులుతానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. వైట్ కలర్ బండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా వెర్నా. వెర్నా అంటే 2014 model, AC system, central lock, సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 2,65,000కే ఈ వెహికల్ కూడా వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు అన్ని వస్తుంటాయి. మరి చూడండి, central lock, remote, AC, Verna 14 model 2,65,000. మరి పోలో 2011, 2,55,000. వోల్స్ వేగన్ వెంటో 3 లక్షలకి ఇస్తానండి, 11 మోడలు. మరి ఆల్ వెహికల్ నేను చూపెడుతున్నా, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి జైలో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదే విధంగా స్విఫ్ట్ డిజైర్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే 2010 సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్ని చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈ వెహికల్ సోల్డ్ అవుట్. మరి అదే విధంగా స్కోడా, ఈ వెహికల్ చూడండి, సూపర్ గా ఉంది. డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. ఇటువంటి వెహికల్ 2,55,000కే, 11 మోడల్ అండి. మరి అదే విధంగా i10 sold out. మరి అదే విధంగా చూడండి, i20 2011, మరి డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. ఇటువంటి వెహికల్ దొరికితే దొరక.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బంపర్ ఆఫర్. రెండు వెహికల్ 4,50,000కి ఇస్తానండి. 2011, 2011. చూడండి, ఎయిర్ బ్యాగ్ బండ్లు, సన్ రూపు ఎక్సలెంట్గా ఉన్నాయండి. డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగ్ బండి కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 22, 23 మైలేజ్ వస్తాయి. i20 కావాలంటారు, రెండు వెహికల్ 4,50,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి స్విఫ్ట్ VDI అంటే గన ఒక క్లారిటీ అండి. 2010, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు అన్నీ ఉన్నాయి. కేవలం 2,25,000కే ఇస్తానండి. అంటే 2,25,000. చూడండి, 2,25,000కి ఇన్సూరెన్స్తో పాటు ఉన్నాయి. AC system, central lock, remote 2,25,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తాయి. అదేవిధంగా వినోవా, Toyota Innova 2006, AC system, central lock, remote, screen touch కూడా ఉంది. సినిమాలు చూడొచ్చు. 2006, ఇంకా 2-3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి అదేవిధంగా నెంబర్ చూడండి, ఆ నెంబర్కంతా డబ్బులు ఇచ్చేయాలండి. నెంబరు 0009. మరి అదేవిధంగా Swift Dzire, Swift Dzire VDI 2010 model, yellow board, life tax అండి. అన్న రేషన్ కార్డు పోతుంది, అమ్మఒడి పుస్తకాలు పోతాయంటారు. అటువంటి వారికి చూడండి, ఇటువంటి వెహికల్ వచ్చింది. తక్కువ రేటు 2,35,000కే వదులుతానండి. అదేవిధంగా ఎంజాయ్, షెవర్లెట్ ఎంజాయ్ 2013 రిజిస్ట్రేషను. నెంబర్ చూడండి, సూపర్గా ఉంది. కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,75,000, అంటే 2,75,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి, కొత్త ఆర్టీఓ ఆఫీస్ కాడ ఇక్కడ మన గ్రౌండ్ లో 200 కార్స్ కి పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. టాటా మాంజా ఉంది చూడండి, 2011, 10, 11 రిజిస్ట్రేషన్, సూపర్ గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు సూపర్ గా ఉందండి. మరి చాలా మంది చాలా వరకు ఈ వెహికల్ అడుగుతారు, టాటా మాంజా కావాలని. ఈ రోజు మన ముందుకు వచ్చింది. జాస్తి రోజులు అయితే ఉండవు సోదరులరా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇక్కడ వచ్చేసి మంది పెద్ద గ్రౌండ్, ఒక 200 కార్స్కి పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నాం. మీ వద్ద ఫార్చునర్లు కానీ, ఇన్నోవా క్రిస్టాలు కానీ, మరి స్విఫ్ట్ డిజైర్లు కానీ, i20లు కానీ, యా ఒక్క వెహికల్ కావాలన్నా కూడా మేము మీకు వెహికల్స్ అమ్మిస్తాము, కావాలంటే కొనిస్తాము. ఒక్క రూపాయి కూడా కమిషన్ ఉండదు. మీరు తెచ్చే ప్రతి వెహికల్ను ఇక్కడ అద్దం పైనే, గ్లాస్ పైన, ఫ్రంట్ గ్లాస్ పైనే మీ యొక్క ఫోన్ నెంబరు, మరి వచ్చి వెహికల్ కాస్ట్, రీడింగు అంతా వేస్తామండి. కాబట్టి కస్టమర్ టు ఓనర్ మీరు మీరే మాట్లాడుకోవచ్చు.
మరి మధ్యలో బ్రోకర్ ఫీజు అనేది ఉండదు. దయ ఉంచి మీ వద్ద ఏమన్నా కార్స్ ఉంటే మా ఒక్క యాడ్లో పెట్టండి, యాడ్ ఫీజు కూడా తీసుకోము. ఇది క్లారిటీగా చెప్తున్నా కాబట్టి అయినంత త్వరగా మా దగ్గరికి తీసుకురండి. వెహికల్ అయితే 100% మేము అమ్మగలుగుతాం. కాకపోతే మనము యూట్యూబ్ ఛానల్లో ఎక్కడో ప్రపంచ లెవెల్లో పోతున్నాం కాబట్టి మీ యొక్క వెహికల్ ప్రపంచ లెవెల్లో చూస్తుంటారు. అయినంత త్వరగా అమ్మిస్తాను, ఒక్క రూపాయి బ్రోకర్ ఫీజు కూడా ఉండదు. మరి మీరు మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా పెట్టుకొచ్చి వెహికల్ తీసుకెళ్ళండి. చూడండి షెవర్లెట్ క్రూజు, అబ్బా క్రూజ్ అంటే సన్ రూఫ్ ఉందండి. Push button, diesel vehicle, alloy wheels, 4x4 కొత్త టైర్లు, ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంట్రల్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. సన్ రూఫ్ కూడా ఉంది, చిన్నపిల్లలు పైకి ఎక్కి చూడొచ్చు. మరి డీజిల్ వెహికల్ 2,75,000కి వదులుతారండి. టాటా ఆర్యా 11 మోడల్ అండి, సూపర్గా ఉంది కండిషను. 2,75,000కే వదులుతారండి. 7 సీటరు చాలా మంది చాలా వరకు అడుగుతారు. 4x4 seal టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు సూపర్గా ఉంది. ఎంతంటారా? 2,75,000. 11 మోడలు వెర్నా 1,25,000కే వదులుతానండి. బొలెరో 2007 ఎంత కాస్ట్ అంటారా? 1,65,000కే వదులుతానండి. 2002 బొలెరో sold out. అదేవిధంగా స్విఫ్ట్ టాటా విస్టా 2012 ఎంత కాస్ట్ అంటారా? 1,20,000కే వదులుతానండి. డీజిల్ వెహికల్ టాటా విస్టా కావాలంటారు, ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు అన్నీ ఉన్నాయి. 1,20,000కే వెహికల్ వదులుతానండి. టాటా విస్టా జీబు చూడండి, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 3 లక్షలకే వదులుతానండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. జైలో 2016 ఏసీ సిస్టమ్ సెంట్రల్ లాక్ ఉందండి, ఎల్లో బోర్డు. మరి ఈ వెహికల్ ఎంత అంటారా? కేవలం 2,55,000కే వదులుతారండి. చూడండి మహేంద్రాలో 25-26 డీజిల్ వెహికల్ మైలేజ్ వస్తుంది. ఇటువంటి వెహికల్ 1,50,000కే 15 మోడల్ అండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి. మరి బ్లాక్ టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే కోవైట్ పార్టీ తీసుకున్నానండి, సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. బొలెరో 2013 మోడల్ అండి. బా బొలెరో చాలా మంది బాడిగలు దోలాలంటారు, ఓన్ యూజ్ కావాలంటారు. ఇటువంటి వెహికల్ మన ముందుకు వచ్చింది. 13 model, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. చూడండి అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? 3,35,000కే వదులుతారండి. అంటే 3,35,000కే వదులుతారండి. బొలెరో అంటే క్లారిటీ. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో. ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. కలర్ చూడండి, సూపర్గా ఉంది. Diesel vehicle, AC system, central lock అన్నీ ఉన్నాయండి. ఇది కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతా. 1,50,000కే ఈ కలర్ వెహికల్ వదులుతా. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు. చూడండి, ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. మరి 800, మరి 800, మరి వేగనారు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 1,20,000కే రెండు వెహికల్ వదులుతానండి. రెండు వెహికల్ 1,20,000కి వదులుతానండి. వేగనార్, వేగనార్ అంటే 800 అంటే మరి చాలా వెహికల్ ఇదైతే 1,20,000, 1,20,000కే వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి పేరు పేరున కృతజ్ఞతలు. అయినంత త్వరగా మీరు సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మనం పెట్టే వీడియోలన్నీ అప్డేట్ అవుతాయి. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అతి తక్కువ రేట్లకి బంపర్ ఆఫర్లతో వెహికల్స్ అయితే వస్తుంటాయి. చూడండి, వెర్నా అంటే మళ్ళీ మళ్ళీ దొరికేది కష్టము. నెంబర్ చూడండి, సూపర్గా ఉంది. 22, 23 మైలేజ్ వస్తుంది. 22, 23 మైలేజ్ వస్తుంది. నిసాన్ సన్నీ చూడండి, 3,35,000కి ఫ్లూడిక్ వెర్నా ఇస్తానండి. 11 మోడలు. మరి నిసాన్ సన్నీ 3 లక్షలకు వదులుతానండి. మరి ఎర్టిగా, ఇటువంటి వెహికల్ అన్ని మా ముందుకు వస్తుంటాయి. మరి అదే విధంగా ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉన్నాయి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. 5 లక్షలకే వదులుతారండి. 14 మోడలు టొయోటా ఇన్నోవా. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, న్యూ ఆర్టీఓ ఆఫీస్, అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్, మదనపల్లి.